హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అంతకుముందు వీడియోలో కొంత లైఫ్ స్టైల్, నా లైఫ్ స్టైల్ గురించి చెప్పాను కదా. ఇప్పుడైతే 2024లో మా సమస్యలు ఏంటి, అలాగే కొన్ని కొన్ని సంతోషకరమైన విషయాలు కూడా జరిగాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ల్యాండ్ ఉంది కదండి, ఈ మినీ గార్డెన్ నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే 2024 జనవరిలో మేమైతే తీసుకున్నాం. ఇప్పుడైతే ఈ స్థలానికి చాలా ఇష్యూస్ జరిగాయండి. జనవరిలోనే పండగ అయిపోయిన నుంచి మేమైతే చాలా పోలీసులు అలాగే కోర్టులు ఇవన్నీ తిరిగి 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 మాకైతే విసుగొచ్చిందండి. నాకు పర్సనల్గా అయితే చాలా ఫీల్ అయ్యాను, ఎందుకు ఈ స్థలం తీసుకున్నామని అంత బాధ అనిపించింది. వీధిలో అందరూ ఒక్కటైపోయారండి ఈ స్థలం గురించి. మనకి తెలిసే కదండి, ఒకడు నాశనం అయిపోతే చూస్తారు కానీ బాగుపడితే ఎవడు చూడడు కదా. అదేవిధంగా అలాగే నాకు పెద్ద యాక్సిడెంట్ అయితే జరిగిందండి. చాలా బ్లడ్ అయితే పోయింది. చాలా అసలు 2024 ఎందుకు వచ్చిందా అనిపించింది ఇష్యూ అండి. నా హెల్త్ ఇష్యూ అయితే అస్సలు ఏం బాగుండేది కాదు 2024లో. ఆ తర్వాత మా పాప మెచ్యూర్ అయ్యిందండి. మెచ్యూర్ అలాగే చిన్న వయసులోనే మెచ్యూర్ అవ్వడము, అలాగే అమ్మా నాన్న హెల్త్ కూడా అస్సలు బాగుండకపోవడము, అలాగే నాన్నగారికి ఇంకా సీరియస్గా ఉండడము. తర్వాత తమ్ముడు మ్యారేజ్ అండి. తమ్ముడు మ్యారేజ్ కూడా నాన్న అమ్మ హెల్త్ బాగోలేదని చెప్పి తమ్ముడు మ్యారేజ్ కూడా చాలా సింపుల్గా చేసేసాము. ఆ తర్వాత నాన్నగారు చనిపోయారండి. ఇదైతే నా లైఫ్లో చాలా కోలుకోలేని దెబ్బ అండి అది. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇప్పుడైతే నాన్నగారు చనిపోయిన తర్వాత ఇంకా ఈ విధంగా సాగుతుంది. డిసెంబర్ 20న నాన్నగారు చనిపోయారు. తర్వాత ఇప్పుడు 2025 కొంచెం మంచిగా నడుస్తుందని అనుకుంటున్నాను. ఇంకా మంచిగా నడాలని ఆ దేవుణ్ణి మీరు కూడా ప్రార్థించండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే మంచి మంచి విషయాలన్నీ షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు నా వీడియోలన్నీ చూసారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Bye.